అండి, welcome to Aaradhya Home Foods. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే please like, share and subscribe. ఈరోజు మన ఆరాధ్య హోమ్ ఫుడ్స్లో అయితే మరొక టేస్ట్ టేస్టీ అయిన కర్రీ అయితే మీకు చేసి చూపిస్తామండి. అదేంటో కాదు, ఎండు చేపలు గుడ్లు టమాటా కర్రీ. ఇదైతే నాకు చాలా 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 ఇష్టం. ఒక ప్రపంచ షెఫ్ కాంపిటీషన్కి తీసుకెళ్ళి నీకు నచ్చిన కూర వండు అంటే నేనైతే ఈ కర్రీ వండుతానండి. ఎందుకంటే నాకు అంత ఇష్టం దీని అథెంటిక్ ఫ్లేవర్స్. మేమైతే మా స్టైల్లో దీనికి ఎటువంటి మసాలాలు వేయకుండా ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే అందులో కొంచెం కరివేపాకు, గుడ్లు వేసి దాని ఒరిజినల్ టేస్ట్ అయితే పోకుండా వండుకుంటామండి. మీరు కూడా ఇటువంటిది ఒక్కసారి ట్రై చేశారంటే దీనికి మీరు కూడా పెద్ద ఫ్యాన్ అయిపోతారు. రోజు తిన్నా మీకు అస్సలు బోర్ కొట్టలేని కర్రీ అయిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి మీరు కూడా మనకి మన ఛానల్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. మీ చుట్టుపక్కల మీకు ఎండు చేపలు అనేవి అంత అవైలబుల్గా లేకపోతే మన ఆరాధ్య హోమ్ ఫుడ్స్ నుండి ఆర్డర్ చేసుకోండి. మేము ఫ్రెష్గా పర్చేస్ చేసి నీట్గా క్లీన్ చేసి ఎండు చేపలు అయితే పంపిస్తామండి. Thank you అండి. బాయ్.